అతడు చేసిందంతా సఫలమవుతుంది. పొలములో ఉంటే పొలము దీవించబడుతుంది, ఇంటిలో ఉంటే ఇల్లు దీవించబడుతుంది, సంఘములో ఉంటే సంఘము దీవించబడుతుంది, సమాజంలో ఉంటే సమాజము దీవించబడుతుంది. అతడు చేసిందట సఫలమవడానికి కారణం ఏంటంటే అతడితో దేవుడున్నాడు, లేకపోతే ఆమెతో దేవుడున్నాడు, ఆయనతో దేవుడున్నాడు, లేకపోతే ఆమెతో దేవుడున్నాడు. నేను అంటాను ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుతో ఉన్న దేవుడు మీతో కూడా ఉంటాడు. యోసేపు ఏది ముట్టుకుంటే అద్భుతాలు చేసిన దేవుడు, మీరు కూడా అద్భుతాలు జరుగుతాయి. చూడండి, అప్పుడప్పుడు లోకంలో సామెత ఉంటుంది, అతడు పట్టిందంతా బంగారం అయిపోతుందండి, అతడు పట్టిందంతా ఆశీర్వాదంగా మారిపోతుందంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదం. కొంతమంది అంటారు, నక్కతోక మట్టి వేసినట్టు ఏమొచ్చిందట, అలాగైతే ఆశీర్వాదం మీకు వచ్చేస్తే నక్కల్ని కూర నుండి తెచ్చుకొని మట్టుకోవచ్చు. నేను ఉదయకాలం ఏమంటున్నంటే, యోసేపట ఎక్కడుంటే దేవుడు అక్కడ ఉన్నాడు. యోసేపు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో దేవుడుండి అతను చేసిందంత సఫలమవుందట. హల్లెలూయా.